గత కొంతకాలంగా విలన్గా దూసుకుపోతున్నాడు జగపతి బాబు. హీరోగా సంపాదించలేని పేరు ప్రఖ్యాతలను విలన్గా సంపాదిస్తున్నాడు. తాజాగా జగపతి బాబు ఓం నమో వెంకటేశాయ చిత్రంలో అతిథి పాత్ర పోషించాడు. అయితే తనకు ఆ సినిమా చేయడం వల్ల బంపర్ ఆఫర్ లభించిందని సంతోషంగా చెబుతున్నాడు జగపతి. ఇంతకీ జగపతి బాబుకి లభించిన బంపర్ ఆఫర్ ఏంటో తెలుసా? అనుష్కతో ఓ పాటలో నర్తించడం. హీరోగా నటించిన సమయంలో ఇద్దరు ముగ్గురు హీరోయిన్లతో సరసాలు ఆడేవాడు. కానీ విలన్గా మారిన తర్వాత పాపం ఆ ఛాన్స్ జగపతి బాబుకి ఎక్కడుంది? అందుకే సంతోషంతో పొంగిపోతున్నాడు. అనుష్కతో ఆమె కెరియర్ తొలినాళ్లలో రొమాన్స్ చేశాడు జగపతి బాబు. అయితే అప్పుడు ఆమె స్టార్ హీరోయిన్ కాదు, మరి ఇప్పుడు స్టార్ హీరోయిన్ అయి కూర్చుంది. స్టార్ హీరోయిన్ తో రొమాన్స్ చేస్తే ఆ కిక్కే వేరు. అందుకే చేసింది చిన్న పాత్రే అయినా అనుష్కతో సాంగ్ అనేసరికి చాలా సంతోషపడుతున్నారు జగపతి బాబు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, comment, share and subscribe. Thank you.